హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. May నెల ముగియడానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరో నాలుగు రోజుల తర్వాత జూన్ నెల వస్తుంది. జూన్ నెలలో పది రోజుల పాటు బ్యాంకులు మూతపడి ఉంటాయి. ఇందులో ఆదివారాలు, రెండో నాలుగో శనివారాల కారణంగా ఆరు రోజుల పాటు బ్యాంకులు మూసి ఉన్నాయి. పండుగల కారణంగా మిగిలిన రోజుల్లో బ్యాంకులు మూసిపడతాయి. జూన్ నెలలో బ్యాంకులకు పది రోజులు సెలవులు ఉన్నాయి. ఈ బ్యాంకుల సెలవులు అన్ని రాష్ట్రాలకు వర్తించవని గుర్తుంచుకోండి. కొన్ని రాష్ట్రాలు మినహా భారతదేశంలోని అన్ని బ్యాంకులకు వర్తిస్తాయి. జూన్ నెలలో సెలవులు తక్కువగా ఉండడంతో ఈసారి కస్టమర్లకు ఇబ్బందులు తప్పడం లేదు. బ్యాంక్ సెలవు దినాల్లో మీరు ఏటీఎం, నగదు deposit, online banking, mobile banking ద్వారా పనిచేయవచ్చు. జూన్లో ఈ సెలవులు రాష్ట్రం బట్టి మారుతూ ఉంటాయి. జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం కారణంగా బ్యాంకులకు సెలవు ఉంటుంది. జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రెండో శనివారం కారణంగా దేశవ్యాప్తంగా బ్యాంకులు మూసేసి ఉంటాయి. తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం కారణంగా బ్యాంకులకు వారపు సెలవు ఉంటుంది. జూన్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వైఎంఏ డే లేదా రాజా సంక్రాంతి కారణంగా భువనేశ్వర్, ఐజ్వాల్ జోన్లలో బ్యాంకులు మూసి ఉంటాయి. పదహారు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం కారణంగా బ్యాంకులకు వారపు సెలవు. పదిహేడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు బక్రీద్ కారణంగా దేశవ్యాప్తంగా దాదాపు అన్ని బ్యాంకులు మూసేసి ఉంటాయి. జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు బక్రీద్ కారణంగా జమ్మూ మరియు శ్రీనగర్ జోన్లలో బ్యాంకులు బంద్. ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాలుగో శనివారం కారణంగా బ్యాంకులకు సెలవు. ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం కారణంగా బ్యాంకులకు వారపు సెలవు. జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం కారణంగా బ్యాంకులన్నీ మూసి ఉంటాయి. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే దాదాపుగా పది రోజుల పాటు అయితే జూన్లో బ్యాంక్స్ అనేవి క్లోజ్ చేసి ఉంటాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.